నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంఐఎం చీఫ్గా ఉన్నటువంటి ఎంపీ అసదుద్దీన్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతున్నాయి. ఆయన ముఖ్యంగా NAra lokesh యొక్క రాజకీయ జీవితాన్ని చంద్రబాబు ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు అనే ఒక ప్రసంగం, ఆ ఒక వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యం. సో అసలు నిజంగానే ఇవాళ చంద్రబాబు అధికారంలో ఉండి కూడా, సీఎం స్థాయిలో ఉండి కూడా లోకేష్ జీవితాన్ని నిజంగానే అసదుద్దీన్ చెప్పినట్టుగా బర్బాద్ చేస్తున్నారా? సో ఇప్పుడు లోకేష్ రాజకీయ జీవితం నిజంగానే ఇప్పుడు క్వశ్చన్ మార్క్లో పడిందా? మరోవైపు ఎందుకు అసదుద్దీన్ ఈ తరహా వ్యాఖ్యలు చేశాడనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే కూటమిలో ప్రస్తుతం తెలుగుదేశం కొనసాగుతోంది, మరోవైపు అసదుద్దీన్ కూడా కూటమి పార్టీల్లో ఒక పార్టీ కాదు, లేదంటే బద్ద శత్రువుగా బీజేపీకి ఉన్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఏ ఎజెండాతో ఆయన ఇవాళ లోకేష్ గురించి వ్యాఖ్యలు చేస్తుంటారు? సరే, లోకేష్ గురించి చేశారంటే బాగానే ఉంది, కానీ అందులో జూనియర్ ఎన్టీఆర్ కూడా లాగి జూనియర్ ఎన్టీఆర్కి ఎట్లాగూ అవకాశం రాదు, టీడీపీలోకి రారు, మరి లోకేష్ కన్నా అవకాశం ఇవ్వచ్చు కదా అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు విస్తృతమైనటువంటి చర్చకు దారితీస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు అసదుద్దీన్ ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది, దాని వెనకాల ఉన్నటువంటి పొలిటికల్ ఎజెండా ఏమై ఉంటుంది మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. అయితే జకీర్ గారితో డిస్కస్ చేసే ముందు ఒకసారి అసదుద్దీన్ ఏం మాట్లాడారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
बाबू नायडू से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने, क्योंकि आपके बाद तो आपका बेटा ही आएगा ना, जूनियर एनटीआर तो नहीं आएगा। अब्बा इतना पॉपुलर है उन्हें, मेरे को नहीं मालूम आता क्या उन्हें, आता क्या नहीं न्यूज बनना ना ये भी। आप लोकेश को परेशान कर दिए, अरे उसका तो देख लेते, कितना तुम करेंगे, तुम हो गया ना नौ साल आंध्र प्रदेश के चीफ मिनिस्टर, पांच साल आंध्र प्रदेश के, बस है, बच्चे को देखते अपने, मगर आपने लोकेश को परेशानी में डाल दिया।
చూశారు కదా, ఇది అసదుద్దీన్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు జకీర్ గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అసదుద్దీన్ వ్యాఖ్యలు విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది, బాగా వైరల్గా మారింది.
అవును.
అసలు నిజంగానే ఇప్పుడు లోకేష్ యొక్క రాజకీయ భవితవ్యం, రాజకీయ జీవితం చంద్రబాబు నిజంగానే ఆయన చెప్పినట్టుగా బర్బాద్ చేస్తున్నాడు అనుకోవాలా, ఏమనుకోవాలి?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయొచ్చు, లేదంటే వర్కింగ్ ప్రెసిడెంట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడుకు ఇప్పుడప్పుడే అది ఇష్టం లేదు. అండ్ చంద్రబాబు నాయుడుకి ఏంటంటే అధికారకాంక్ష ఎక్కువ, లైక్ కేసీఆర్. సో ఇటువంటి వాళ్ళు ఏంటంటే తొందరగా ఆ పదవిని వదులుకొని మరొకరికి ఇవ్వడానికి, తన వారసునికి ఇవ్వడానికి ఇష్టపడని సందర్భాలు మనం గతంలో చాలా చూసాము. కేసీఆర్ విషయంలో కూడా చూసాము, చంద్రబాబు నాయుడు కూడా చూస్తున్నాం. అయితే asaduddin owaisi చెప్పిన దాంట్లో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు గతంలో తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పనిచేశారు. ఆ తర్వాత విడిపోయిన తర్వాత ఈ ఏది విభజిత ఆంధ్రప్రదేశ్కు ఒక టర్మ్ చేశారు, అంటే ఆల్మోస్ట్ పద్నాలుగేళ్లకు పైగా ముఖ్యమంత్రిగా చేశారు. మళ్ళీ ఇప్పుడు మీరు ముఖ్యమంత్రిగా చేయవలసిన అవసరం ఏంటి అనేది ఒకటి. అండ్ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఆయన చెప్పినా చెప్పకపోయినా, asaduddin owaisi చెప్పినా చెప్పకపోయినా, నా అభిప్రాయం కూడా ఏంటంటే, ఇప్పుడు లోకేష్ లాంటి ఒక యువతరాన్ని, లైక్ ఇప్పుడు ఇక్కడ ఎట్లయితే మనకు తెలంగాణలో కేటీఆర్ని ఎట్లయితే కేసీఆర్ ప్రోత్సహిస్తున్నాడో, సో అట్లా ప్రోత్సహించడము అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన మంత్రిగా IT, విద్యాశాఖ, ఇతర శాఖలు కొన్ని నిర్వహిస్తున్నాడు, కీలక శాఖలు నిర్వహిస్తున్నాడు, వేసుకుంటాడు.
కీలకమైనటువంటి శాఖలు హ్యాండిల్ చేస్తున్నాడు, ఆయన మార్క్ వేసుకుంటున్నాడు ఆల్రెడీ.
అట్లాగే మనం ఒకసారి గమనిస్తే జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో లోకేష్ పాదయాత్ర చేసి ప్రజల్లో కూడా ఒక ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడు.
అవును
అది కూడా ఒక అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి ఒకటి ఆయనను జగన్ ప్రభుత్వం హింసించిన పద్ధతి, తీరు, అట్లాగే అక్రమ కేసులు, ఇవన్నీ ఒక యాంగిల్. లోకేష్ చేసిన పాదయాత్ర ఇంకొకటి.
అవును.
తర్వాత జగన్ పట్ల మొత్తంగా ఒక సెక్షన్ అంతా కూడా వ్యతిరేకించడం, అండ్ ఒక సెక్షన్ అంతా కూడా అంటే కమ్మ సామాజిక వర్గం అంతా కూడా యూనిట్ కావడం, ఈ వీటన్నిటి కారణాలతో జగన్ ఓడిపోయాడు, చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. అయితే now Chandrababu Naidu almost నాకు తెలిసి సెవెంటీ ఫోర్ ప్లస్లో ఉండి ఉంటాడు ఏజ్లో. బట్
కానీ మొన్న రీసెంట్గా మనం చంద్రబాబు గారిని చూస్తే, ఆయన యాక్టివిటీస్ కనుక చూస్తే చాలా యాక్టివ్గా ఆ ఏజ్ ఉన్నటువంటి ఒక సిచ్యువేషన్ అయితే ఆయనలో కనపడదు. ఆయన ఇప్పటికి కూడా గతంలో నైన్టీ ఫోర్ నైన్టీ ఫైవ్లో ఏ విధంగా అయితే సీఎంగా కొనసాగారో అదే విధమైనటువంటి డ్రెస్సింగ్ స్టైల్ అయినా, హావభావాలైనా, ఆయన యాక్టివ్నెస్ అయినా బాడీలో అట్లాగే ఉన్నాడు.
ఓకే
అసలు ఎక్కడ కూడా ఏజ్ కనపడదు ఆయనకి.
ఓకే అవునండి. ఇప్పుడు తొంభై ఏళ్ల వయసులో, ఎనభై ఐదేళ్ల వయసులో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా గతంలో ఉన్నారు. మీకు జ్యోతి బసు కానీ లేకపోతే కరుణానిధి ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వయసుతో సంబంధం లేదు. కానీ పరిపాలనా వ్యవహారాలకు సంబంధించి ఏంటంటే ఇప్పుడు కొత్త జనరేషన్కు గతంలో అంటే ఆల్మోస్ట్ రెండు జనరేషన్స్ ముందు అనుకుందాం, ఏది చంద్రబాబు నాయుడు సెవెంటీ ఫోర్ అంటే ఇప్పుడు నౌ లోకేష్ అరౌండ్ ఫార్టీస్లో ఉండి ఉంటాడు. సో ఇప్పుడు ఈ లోకేష్ జనరేషన్కు చంద్రబాబు నాయుడు జనరేషన్కు ఉండే థాట్ ప్రాసెసింగ్ అంటాం కదండి, ఆలోచన విధానం అనే దాంట్లో చాలా తేడాలు ఉంటాయి. అంటే సమాజంలో వస్తున్న అనేక మార్పులు, ఆధునికమైన ధోరణులు, లేకపోతే రాజకీయాల్లో ఎప్పటికప్పుడు వస్తున్న కొత్త కొత్త ఏవైతే పరిణామాలు అంటాము, లేకుంటే రాజకీయ సమీకరణలు, సామాజిక సమీకరణలు, వీటన్నిటిని అడ్రస్ చేసే విషయంలో, వాటన్నిటిని ఎట్లా డీల్ చేయాలి అనే విషయంలో కూడా కొత్త కొత్త సవాళ్ళు వచ్చినప్పుడు ఎట్లా అధిగమించాలి అనే విషయంలో అనుభవం ఒకటి ఉంటేనే సరిపోదు. దాంతో పాటు కొత్త రకమైన ఏమంటారు అవుట్ ఆఫ్ the box ఆలోచించే విధమైన పద్ధతులు ఎవరికి ఉంటాయంటే న్యూ జనరేషన్కి ఉంటుంది, జనరల్గా కొత్త జనరేషన్ ఉంటాయి.
కానీ అది మీరు అన్నట్టుగా యాక్సెప్ట్ చేయాల్సిన పాయింటే. కానీ రీసెంట్గా చంద్రబాబు గారు తీసుకున్నటువంటి ఐడియాలజీ కానీ, అంటే క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, లేదంటే ఏఐ టెక్నాలజీని ఆయన నూతనంగా ఒడిసి పట్టుకోవటం కానీ, లేదంటే ఇప్పుడు స్పేస్కి సంబంధించినటువంటి టెక్నాలజీస్ ఇండస్ట్రీస్ ఏపీకి తీసుకురావటం విషయంలో కానీ, అంటే ఆయన కొంత అడ్వాన్స్డ్ గానే ఆలోచిస్తున్నట్టుగానే కనిపిస్తుంది మిగతా సీఎంలు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే కొంత.
రైట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు ఫస్ట్ నుంచి కూడా ఆయన ఒక విజనరీతోనే ఉంటాడు. ఆయన విజనరీ అని ఎందుకు అంటామంటే మనం గతంలో అంటే నైంటీస్లో అనుకుంటా నాకు తెలిసి అరౌండ్ నైంటీ ఫైవ్ అనుకుంటాను, విజన్ ట్వంటీ ట్వంటీ అని ఆయన ఒక డాక్యుమెంట్ను రూపొందించాడు అప్పుడే, విజన్ ట్వంటీ ట్వంటీ.
అవును అవును అది ఇవాళ ఎగ్జిస్టింగ్ గా కరెక్ట్గా కనిపిస్తుంది.
ఇప్పుడు సరే, ఇప్పుడు మళ్ళీ మనం two two thousand two thousand forty one అంటున్నాం, టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ అంటున్నాం.
ఫార్టీ సెవెన్ అంటున్నాం.
Okay right. అయితే ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఆయన విజన్ విషయంలో మనకి ఎటువంటి ఇవి లేవు, అంటే దాని మీద అభిప్రాయ భేదాలు ఏం లేవు ఎవరికి కూడా. ఆయన విజనరీగా ఉన్నాడు. కొత్తగా ఇప్పుడు ఏవైతే మొత్తం వరల్డ్ వైడ్గా జరుగుతున్న పరిణామాలను స్టడీ చేయగలుగుతున్నాడు, లేకపోతే ఇండియాలో ఏ రకమైన ఇష్యూస్ ఉన్నాయి అంటే వాటిని ఎట్లా అడ్రస్ చేయాలి, వాటికి సంబంధించి కూడా ఆయన దగ్గర కొంత సమాచారం అనండి, లేకుంటే కొంత నాలెడ్జ్ అనండి, ఇవన్నీ ఉన్నాయి. మనం కాదని లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు హైదరాబాద్ లాంటి చోట IT sector development develop కావడానికి చంద్రబాబు నాయుడు కారణమని చాలా సందర్భాల్లో ఆయన అంటే పొడగిట్టని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో ప్రశంసించిన ఘటనలు ఉన్నాయి కదా.
సందర్భాలు ఉన్నాయి. అవును.
సో ఈ కాంటెక్స్ట్ ఏంటంటే మనం మళ్ళీ లోకేష్ దగ్గరకు వస్తే, లోకేష్ను ఇప్పుడు మీరు సీఎంగా పెడితే బాగుంటుంది, సీఎం పదవి ఎందుకు ఇవ్వకూడదని asaduddin owaisi ఒక ప్రశ్న రైజ్ చేశాడు. అయితే అసదుద్దీన్కి ఏ సంబంధం ఇది అనేది ఒకటి వస్తుంది జనరల్గా, మీరు అడగబోయేది అదే అనుకుంటా.
నేను ఎస్ ఎస్ ఎస్
అయితే నేననేది ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక పొటెన్షియల్ రాజకీయ నాయకుడు, maybe he belongs to one party president అనుకోండి, మజ్లీస్ మజ్లీస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాడు అండ్ సీనియర్ లోక్సభ సభ్యునిగా కూడా ఉన్నాడు. ఆయన తన ఒపీనియన్ చెప్పాడు. ఆయన ఒపీనియన్లో మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, మామూలుగా మనకు డౌట్ వస్తుంది, చంద్రబాబు నాయుడు పార్టీ తెలుగుదేశం పార్టీతో ఈయనకేం సంబంధం బాబు, అందులో ఎవరికైనా ఏమైనా ఇవ్వచ్చు, అది చంద్రబాబు నాయుడు దాన్ని ఏమంటాం, ఆయన ఇష్టానుసారంగా ఏదైనా జరుగుతుంది. ప్రాంతీయ పార్టీలు అంతే కదా, ప్రాంతీయ
అంటే ఇష్టానుసారం ఒకటి, ప్లస్ అక్కడ కూడా సెంట్రల్ కమిటీ మెంబర్లు లేకుంటే పొలిట్ బ్యూరో మెంబర్స్, ఆ పొలిట్ బ్యూరో డెసిషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి. అవును. సో కనుక ఏంటంటే ఇక ఆయన asaduddin owaisi చెప్పిన పాయింట్ ఏంటంటే, మీరు లోకేష్ జీవితాన్ని నాశనం చేయకండి అంటే ఆయనకు సీఎం పదవి ఇవ్వండి అనే డైరెక్ట్గా మీ వారసుడు ఆయనే కదా, జూనియర్ ఎన్టీఆర్ కాదు అన్నాడు.
ఎస్ అవును అవును
అదే జూనియర్ ఎన్టీఆర్ కాదు అనగానే పెద్ద ఎత్తున జనంలోంచి అంటే ఆయన స్పీచ్ చేస్తున్న స్పీచ్ ఇస్తున్నప్పుడు
కానీ అది అందరికీ తెలిసిందే, కానీ ఆయన బహిరంగంగా చెప్పాడు అంతే.
జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న గ్లామరు, జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న వాగ్ధాటి, లేకుంటే జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న అంటే సమాజం పట్ల ఆయనకున్న అవగాహన, ఇవన్నీ కూడా వాటితో నేను కంపేర్ చేయట్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్కు ఈ పార్టీకి సంబంధించిన ముఖ్యులు లైక్ చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, లోకేష్ ఎవరైతే చంద్ర టీడీపీని నడిపిస్తున్నారో వీళ్లకు జూనియర్ ఎన్టీఆర్ ఆ పార్టీలోకి రావడం కానీ, ఆ పార్టీలో ఏదైనా ఒక ఇంపార్టెంట్ రోల్ తీసుకోవడం కానీ వాళ్ళకి ఇష్టం లేదు.
లేదు, ఆయన కూడా పెద్దగా పట్టినట్టుగానే ఉంటున్నాడు ఆయన.
Because ఆయన ఇప్పుడు ఆయన కూడా ఏంటంటే సినిమాల్లో మంచి ఫా దాంట్లో ఉన్నాడు, ఫామ్లో ఉన్నాడు. సో ఇప్పటికిప్పుడు ఆయన సినిమాలు వదిలిపెట్టి, ఆ ఇండస్ట్రీ వదిలిపెట్టి పాలిటిక్స్లో వస్తాడని మనం అనుకోవడానికి లేదు.
అవును,
అండ్ చంద్రబాబు నాయుడు ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆయనలో మనకంటే కూడా ఉత్సాహమైన ఇది ఉంది. Because ఆయన పాటించే ఆరోగ్య నియమాలనండి, లేకపోతే ఇతరత్ర యోగా అనండి, so life style ఇదంతా కూడా ఆయనను యువకుని లాగానే మార్చేసింది.
life style habits కానీ.
సో ఏజ్ అనేది నంబరేనండి జనరల్గా. అంటే సైకలాజికల్గా ఎప్పుడైతే మనిషి స్ట్రెంత్గా ఉంటాడో, చంద్రబాబు నాయుడు ఆ స్ట్రెంత్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూనే ఉంది. దాంట్లో మనం ఎవరికి
కానీ రీసెంట్ టై రీసెంట్ డేస్లో వన్ ఇయర్ కూటమి పాలన సందర్భంగా చాలా వరకు జాతీయ మీడియాకి, లోకల్ మీడియాకి చంద్రబాబు గారు ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ సందర్భంగా ప్రముఖ జర్నలిస్ట్ రాజీవ్ సర్దేశాయ్ డైరెక్ట్గా చంద్రబాబును క్వశ్చన్ అడిగారు, ఎందుకు మీ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ డిమాండ్ ఉన్నప్పటికీ లోకేష్ని డిప్యూటీ సీఎం డిమాండ్ ఉన్నప్పటికీ ఎందుకు చేయలేదు అనేది స్ట్రైట్ క్వశ్చన్ ఆయన అడిగారు. ఈయన సమాధానం ఏంటంటే ఆయన ఇంకా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. మరోవైపు పార్టీలో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది పొలిట్ బ్యూరోలో, అది చర్చి చర్చించి తీసుకునే నిర్ణయం, అది ఇట్లా అవుట్ స్పోకన్గా డయాస్లో మాట్లాడే పబ్లిక్ ఫోరంలో మాట్లాడేది కాదు.
రైట్.
ఆయన ఇంకా ప్రూవ్ చేసుకో అంటే లోకేష్ ఇంకా ఏం ప్రూవ్ చేసుకో, ఎందుకంటే గతంలో ఆయన పంచాయతీరాజ్ శాఖ కొంత కీలకంగా అద్భుతంగా నిర్వర్తించారు. యువగళం పాదయాత్రతో మళ్ళీ పార్టీని కొంత లైమ్ లైట్లకు తీసుకొచ్చారు, అధికారంలోకి కూడా తీసుకొచ్చిన ఘనత ఆయనదే అని చెప్పుకోవాలి. మరోవైపు ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి శాఖలో తల్లికి వందనం పేరుతో అద్భుతంగా సక్సెస్ఫుల్గా తల్లులందరికీ కూడా డబ్బులు కొంత వేసినటువంటి విధానం చూసినా, లేదంటే లోకేష్ని తిప్పి కొడుతున్నటువంటి విధానం చూసుకున్నా, తల్లికి వందనం పైన వైఎస్ఆర్సీపీ అనేక రూమర్స్ స్ప్రెడ్ చేసి కొంత ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం వచ్చినప్పుడు కూడా లోకేష్ తిప్పి కొట్టారు. అంటే ఈ ఈ పొలిటికల్ స్ట్రాటజీస్ కానీ లేదంటే ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా ఏంటి అనేది ఒక చర్చ జరగదా పబ్లిక్లో?
అంటే జరుగుతుండొచ్చు, కానీ ఇక్కడ మనము గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే Telugu Desam party around eighty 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 two eighty త్రీలో స్థాపించారు. చంద్రబాబు నాయుడు ఆ పార్టీకి అధ్యక్షునిగా ఎప్పుడయ్యాడు? చంద్ర ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఎలక్షన్స్ వచ్చేది అంత ఓకే. అయితే నేనేమంటున్నా అంటే ఎయిటీ టూ ఎయిటీ త్రీకి సంబంధించిన ఒక జనరేషన్ ఆల్రెడీ ఉంది. కొంతమంది చనిపోయి ఉండొచ్చు, లైక్ ఇప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తండ్రి ఎర్రన్నాయుడు కావచ్చు, అండ్ మాధవరెడ్డి లాంటి సీనియర్స్ కావచ్చు, చాలామంది మరణించారు.
అవును, ఎర్రన్నాయుడు.
కొంతమంది మిగిలే ఉన్నారు, లైక్ యనమల రామకృష్ణ లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు.
అవును,
అంటే సెవెంటీ ప్లస్లో ఉన్న వాళ్ళు, అంటే ఎయిటీ టూ ఎయిటీ త్రీలో ఎవరు ఇప్పుడు లైక్ ఎవరు బుచ్చయ్య చౌదరి కూడా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను అనే పాయింట్ ఏంటంటే, అంటే మనం ఎనాలిసిస్ ఎనాలిసిస్ చేయాల్సింది ఏంటంటే ఆ జనరేషన్ ఆ తర్వాత కూడా మళ్ళీ ఇంకొక సెక్షన్ వచ్చి ఉండొచ్చు, అరౌండ్ టూ థౌజండ్లో ఆ ప్రాంతాల్లో. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. ఓకే, ట్వంటీ ట్వంటీలో పుట్టిన వాళ్ళు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి.
అవును
అంటే నేను అనేది అంటే ఆల్మోస్ట్ రెండు మూడు తరాలకు సంబంధించిన సెక్షన్స్ ఆ పార్టీలో ఉన్నాయి ఇప్పుడు.
అవును
సో ఆ
ఆల్మోస్ట్ మూడు తరాలు అనుకోండి,
మూడు తరాలు దాంట్లో ఏంటంటే ఒక రకమైన కాన్ఫ్లిక్ట్ ఉంది. కాన్ఫ్లిక్ట్ అంటే ఎట్లా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకునే నిర్ణయాలను విభేదించే వాళ్ళు కూడా దాంట్లో కొంత ఒక జనరేషన్ ఉండొచ్చు. అయితే వాళ్ళు బహిరంగంగా విభేదించకపోయినా కూడా ఏమిటి చాదస్తం అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు ఆ పాత పద్ధతులు కొన్ని వదులుకున్నా కూడా ఇప్పుడు కొంత ర్యాపిడ్గా రివ్యూస్ అవి గతంలో చాలా రోజులకు రోజులు చేసేవాడు రివ్యూస్, ఇప్పుడు కొంత మారినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు లోకేష్ విషయానికి వస్తే రాజీవ్ సర్దేశాయ్ అడిగిన క్వశ్చన్కు ఆయన ఇచ్చిన జవాబు కరెక్టే. ఎందుకంటే ఇంకా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది అని అర్థం ఏంటంటే పార్టీలో ఇప్పుడు నేను ఇంత చెప్పాను కదా, ఈ జనరేషన్స్ ఏవైతే ఉన్నాయో లోకేష్కు వెనుక అంటే ముందున్న సెక్షన్స్, ఆ సెక్షన్స్ లోకేష్ ఆ సెక్షన్స్లో లోకేష్ పట్ల ఆమోదం ఎంత ఉంది అనేది పాయింట్. ఇక్కడ చంద్రబాబు నాయుడు అది ఆలోచిస్తున్నాడు.
ఎస్
చంద్రబాబు నాయుడుకు మొత్తం ఈ మూడు మనం అనుకుంటున్న రెండు మూడు తరాలు కూడా ఆ పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా ఆమోదించవచ్చు యాజ్ ఏ హోల్గా. బట్ లోకేష్ వచ్చే వరకు కొంత బ్యారికేడ్ ఉండొచ్చు. అంటే ఒక సెక్షన్ అంటే యంగ్ క్యాడర్ అంతా కూడా లోకేష్ సమర్థిస్తాయి, యూత్ క్యాడర్ అంతా కూడా లోకేష్ వైపు ఉంటారు, అందులో కాదనడానికి లేదు. అట్ the same time ఏంటంటే ఆయన అనుకునేది ఏంటంటే ఇంకా ఆయన ట్రైన్ కావాలనో, ఇంకా ఆయన తన పాలిష్ కావాలని, ఇంకా ప్రూవ్ చేసుకోవాలి నాయకత్వాన్ని, నాయకత్వ ప్రతిభను ప్రూవ్ చేసుకోవాలని చంద్రబాబు నాయుడు అంటున్నారంటే దాని అర్థం ఏంటంటే పార్టీలో ఈ రకమైన తరాలు ఉన్నాయి, రెండు మూడు జనరేషన్స్ సంబంధించిన గ్యాప్స్ ఇవన్నీ ఉన్నాయి.
అంటే ఇంకా పాలిష్ కావాలని ఏమైనా కోరుకుంటున్నారు?
అండ్ కొంతమంది ఆమోదించకపోవచ్చు, కొంతమంది ఆయన అంటే
కానీ ఈ ఈ మధ్యకాలంలో రీసెంట్ కూటమి గవర్నమెంట్లో చాలా డెసిషన్స్ కానీ లేదంటే ఇప్పుడున్నటువంటి మంత్రి మండలిలో కూడా చాలా వరకు సీనియర్లని పక్కన పెట్టి యువతకు పెద్దపీట వేసినటువంటి సందర్భం టీడీపీలో కనిపిస్తుంది.
అవును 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 వాస్తవమే. ఇప్పుడు మీకు పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు I think around సిక్స్టీస్లో ఉన్నారు, తెలుసా మీకు?
అవును.
ఏజ్ గ్రూప్ చెప్తున్నాను జనరల్గా, అంటే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో అటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ ఫార్టీస్లో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. సో ఫార్టీస్, సిక్స్టీస్, సెవెంటీస్ అనుకుందాం.
ఎస్
సో ఈ ఇవన్నీ కూడా అంటే ఈ జనరేషన్స్ సంబంధించిన ఈ నాయకులను సాటిస్ఫై చేయగలగడం, అందరినీ సమన్వయపరచగలగడం, అందరితో కూడా కలుపుగోలుగా ఉండగలగడం, తర్వాత అందరితో ఆమోద ముద్ర వేయించుకోవడం అనేది, అంటే తన నాయకత్వం ప్రూవ్ చేసుకోవాల్సిందే, ఇంకా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది అని చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు గురించి మాట్లాడుతున్నాడంటే లోకేష్కు ఇంకా కొంత సమయం ఉంది, ఆ సమయాన్ని బట్టి ఏదో తగిన సందర్భంలో నేను ఆయనకి ఇవ్వాల్సింది అంటే ఆయనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యం, లైక్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ డిప్యూటీ సీఎం వాటెవర్. అంటే డిప్యూటీ సీఎం సంబంధించిన ఇష్యూ ఒకటి ఏంటంటే అది కూటమిగా ప్రభుత్వం ఏర్పడింది కనుక అండ్ మోర్ ఓవర్ మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా మనం ఈ ఇష్యూతో సంబంధం లేకపోయినా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రా చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి జైలు బయట ఒక్క ఓటు కూడా అంటే జగన్ వ్యతిరేక ఓట్లను చీలకుండా చేస్తానని ఆయన శపథం చేసి అటువంటి ప్రతిజ్ఞ చేసి ఆ కూటమి ఏర్పాటుకు ఆయన నిజానికి విత్తనం నాటాడు.
చీలడం. అవును అవును
ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఇది. ఆ తర్వాతనే టీడీపీ స్వింగ్ అయింది. ఓకే, అది అదొక ఇగ్నైట్ లాగా పనిచేసింది. సో ఇప్పుడు ఏంటంటే మనం సో జనసేన పార్టీకి పార్టీకి తప్పనిసరిగా డిప్యూటీ సీఎం ఇవ్వవలసిందే. సో ఈ ఇద్దరు డిప్యూటీ సీఎంలు పవన్ కళ్యాణ్కి ఇచ్చి తర్వాత లోకేష్ కూడా ఇస్తే మళ్ళీ అక్కడ ఇష్యూస్ గొడవలు జరిగే అవకాశం ఉంటుంది between Janasena and T D P. So కూటమిలో అన్ని పార్టీలు కలిసి ఉండవలసిన పరిస్థితి ఒకటి ఉంది, బీజేపీ, జనసేన, టీడీపీ. అండ్ ఇంకోటి ఏంటంటే
కానీ ఇప్పటిదాకా సక్సెస్ఫుల్ గా వెళ్తున్నారు, ఎక్కడ కూడా క్లాషెస్ కూడా లేవు, అన్ని విషయాల్లో కూడా.
ఎక్కడ లేవు, ఎక్కడ ఎటువంటిది ఏమీ లేకుండా పరిస్థితులు ఉన్నాయి అంటే దీనికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అనుభవం, ఆయనకు సంబంధించిన నాయకత్వ ప్రతిభ, ఆయనకు సంబంధించిన చాణక్యం, లేకుంటే ఆయనకు సంబంధించిన తెలివితేటలు. ఆయన గతంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాడు. ఆ దెబ్బలు తిని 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 చివరి అంటే బీజేపీతో కలుస్తారా ఆ కలుస్తారనేది మన మన ఎవరు ఊహించని ఒక సంఘటన జరిగింది అనుకున్నాం.
పరిణామం పరిణామం పరిణామం
కానీ బీజేపీతో అంటే రాజకీయాల్లో అదే కదా జరిగేది. రేపు పొద్దున సడన్గా మనం ఇప్పుడు అనుకుంటున్నాం asaduddin owaisi కామెంట్ చేశాడు కాబట్టి మనం లోకేష్ గురించి ఇవన్నీ చర్చిస్తున్నాము.
కానీ asaduddin owaisi అంటే గుర్తు, అసలు asaduddin owaisi ఏ సందర్భంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పార్టీకి సంబంధించి ఆయన ఈ వ్యాఖ్యలు చేసింది? ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలోకి బాబు ఎంట్రీ అనేది ఆయన కూడా క్లారిటీ ఇచ్చారు, ఆ కాంటెక్స్ట్ లో చేశారనుకోవాలా, లేకుంటే ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ కూడా ఆ కాంటెక్స్ట్ లో ఏమన్నా చేశారనుకో, అసలు ఈ వ్యాఖ్యలు వెనకాల పొలిటికల్ ఎజెండా ఏమై ఉంటుంది?
పొలిటికల్ అంటే ఇప్పుడు గతంలో యాక్చువల్గా కేసీఆర్ కూడా ఆఫ్ the రికార్డ్లో I think చిట్చాట్లో లేకుంటే కొంతమంది తన సన్నిహితుల దగ్గర కూడా ఒక విషయాన్ని కేసీఆర్ మాట్లాడినట్టుగా పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఆ వార్త కథనంలో సారాంశం ఏంటంటే గతంలో సోనియా గాంధీ చేసిన తప్పు నేను చేయను అని ఒక మాట అన్నట్టుగా వచ్చింది. అంటే ఏంటి, సోనియా గాంధీ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న సమయంలో మన్మోహన్ సింగ్ని ప్రైమ్ మినిస్టర్ చేసే సమయంలో రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ చేస్తే సరిపోతుంది అనేది అక్కడ దానికి సంబంధించి అర్థం. ఇది కేసీఆర్ మాటలోని ఆంతర్యం, తాత్పర్యం. సో అంటే ఏంటి, కేసీఆర్ కూడా తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆ పదవిని తన కొడుకు కేటీఆర్కు ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నాడని కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత వివిధ కారణాల వల్ల అది అది వాయిదా పడుతూ వచ్చింది, పెండింగ్లో పడిపోయింది. సో దాన్ని ఏమైనా ఆయన దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అది చేయకపోవడం వల్ల ఏమైంది అంటే కేటీఆర్ను ఒకవేళ ముఖ్యమంత్రి చేసి ఉంటే ఆయన సారథ్యంలో కనుక రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల్లో పోయి ఉంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా రాలేదా రాదా అనేది వచ్చి ఉండేదా కాదనేది అది వేరే చర్చ. బట్ ఏంటంటే అసలు
కానీ ఇక్కడ ఇక్కడ పాదయాత్రలో యువగళం పాదయాత్ర ఆయన వెళ్ళాడు, సక్సెస్ఫుల్ గా తీసుకొచ్చాడు.
సక్సెస్ఫుల్గా తీసుకొచ్చాడు. సక్సెస్ఫుల్గా తీసుకొచ్చినందుకు క్యాబినెట్లో అంతకుముందు కూడా ఆయన శాసనమండలి సభ్యునిగా ఉన్నప్పుడే మంత్రిగా పనిచేశాడు.
అవును,
సో ఆ అనుభవం ఎట్లా ఉంది కాబట్టి మంత్రిగా ఆయనకి ఇవ్వవలసిన శాఖలు ఇంపార్టెంట్ శాఖలే ఇచ్చాడు. అండ్ ఇంపార్టెంట్ ప్రాధాన్యం మనకు లభిస్తూనే ఉంది.
ఎస్
ఆ పార్టీలో క్రియాశీల పాత్ర పోషిస్తూ పోషిస్తూనే ఉన్నాడు. అయితే రాజకీయాల్లో ఎట్లా ఉంటుంది, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా, అంటే ఒక రెండు నెలకు రెండు నెలలకు లేకుంటే ఆరు నెలల తర్వాతనో లోకేష్కు పట్టాభిషేకం చేస్తే కూడా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
ఎస్ ఎప్పుడైనా జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే, ఏమో జరగచ్చు. ఇప్పుడు అదే కదా asaduddin owaisi చెప్పింది, అదే వారసుడు ఆయనే కదా, ఆయనకి ఇచ్చేస్తే అబ్బా నీకెందుకు ఇంత వయసులో అని. అంటే ఆయన ఏంటంటే ఒక రకమైన సింపథెటిక్గానే మాట్లాడు చంద్రబాబు విషయంలో. ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు ఏమని, ఆయన చాలా గట్టిగా ఉన్నాడు అని, వాస్తవమే, గట్టిగా ఉన్నది వాస్తవమే, గట్టిగా తిరుగుతున్నది వాస్తవమే, ఎన్ని అన్నీ మనం మాట్లాడుకున్నాం కదా, ఓకే, ఇవన్నీ వాస్తవాలే, దీన్ని ఎవరు కాదలేము.
Vision twenty four twenty forty seven దిశగా పనిచేయటం.
కనుక నేను ఫస్ట్ చెప్పింది మళ్ళీ చెప్తున్నాను, అధికార అధికారంలో ఉన్నవాళ్ళు, ఈవెన్ నేను అందుకే చెప్పింది కరుణానిధి లాంటి ఎపిసోడ్ అదే చెప్తున్నాను.
ఎస్
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏంటంటే ప్రాంతీయ పార్టీలు నడిపిస్తున్న వాళ్ళు, వాళ్ళు పొరపాటున కూడా ఆ ముఖ్యమంత్రి పదవిని వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. అది కేసీఆర్ అయినా మరొకరైనా మరొకరైనా. జాతీయ పార్టీలో ఏంటంటే ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు, అది వేరే విషయం. ఓకే, కానీ అంటే బీజేపీ కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలో, ఇక్కడ మనకు ప్రాంతీయ పార్టీలో అట్లా ఉండదు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అట్లనే కంటిన్యూ అవుతున్న సందర్భాలు ఐదారు సార్లు అయిన సందర్భాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ నాలుగు సార్లు మూడు సార్లు చేసినట్టుంది గుజరాత్కు. అందువల్ల ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే లోకేష్కు ఆయనకు ప్రమోషన్ రావాలి. ఇప్పుడు ఇక్కడ పాయింట్ అది.
అవును, ఎప్పుడు అనేది మాత్రం సస్పెన్స్ గానే ఉంటుంది.
ఆ ప్రమోషన్ అనేది చంద్రబాబు ఏ ఖచ్చితంగా ఆయనకు వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. ఆయన ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా లోకేష్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ ఎప్పుడు అనేది depends on the Chandrababu Naidu decision.
Thank you sir. So మొత్తం మీద అసదుద్దీన్ వ్యాఖ్యల పట్ల మీరు కూడా ఎప్పుడు లోకేష్కి ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది, ఎందుకు అసదుద్దీన్ ఈ తరహా వ్యాఖ్యలు చేశారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.